ఫ్రీగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కడం ద్వారా ప్రతి వీడియో అలర్ట్ని మీరు పొందవచ్చు.
తెలుగు రాష్ట్రాల్లో పెను సంచలనం సృష్టించిన బ్యూటీషియన్ శిరీష మృతి కేసులో నిందితులు రాజీవ్, శ్రవణ్ పోలీస్ కస్టడీ ముగిసింది. కస్టడీలో పోలీసులు వారి నుంచి కీలక విషయాలు రాబట్టినట్లు సమాచారం. శిరీషను ఎస్ఐ ప్రభాకర్ అత్యాచారం చేశాడా లేదా అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. పోలీసులకు శ్రవణ్పై సందేహం కలుగుతోంది. ఎందుకంటే నిన్న రాజీవ్ను విచారించగా కుకునూరుపల్లిలో ఎస్ఐ ప్రభాకర్ రెడ్డి శిరీషపై అత్యాచార యత్నం చేస్తున్నట్లు తలుపు సందుల్లోంచి కనిపించిందని చెప్పాడు. శ్రవణ్ మాత్రం ఆ విషయం తనకు తెలియదని అంటున్నాడు. ఇప్పుడు పోలీసులు పూర్తిగా విచారించగా ఏం చెప్పాడంటే, శిరీష రాజీవ్ల మధ్య గొడవల్ని సొమ్ము చేసుకోవాలనే కుట్రతోనే ఆమెను కుకునూరుపల్లికి తీసుకెళ్లినట్లు శ్రవణ్ విచారణలో అంగీకరించాడని తెలిసింది. నా ఫ్రెండ్ శిరీష, ఆమె స్నేహితుడు రాజీవ్లకు గొడవలు ముదిరిపోయాయి. వాటిని మీరే పరిష్కరించాలి. ఇద్దరిని అక్కడికి తీసుకొస్తా. శిరీషను ఉపయోగించుకుంటే మనకు లాభం. ఈ వ్యవహారం రాజీవ్కు తెలియకుండా చూసుకుందామని కుకునూరుపల్లి ఎస్ఐ ప్రభాకర్ రెడ్డికి చెప్పా అని శిరీష మృతి కేసులో ప్రధాన నిందితుడు శ్రవణ్ విచారణలో పోలీసులకు చెప్పినట్లు సమాచారం. రెండో రోజు విచారణలో భాగంగా బంజారాహిల్స్ పోలీసులు అడిగిన పలు ప్రశ్నలకు సమాధానాలిచ్చిన శ్రవణ్ కొన్నింటిని దాటేసినట్లుగా సమాచారం. కుకునూరుపల్లి ఎస్ఐ ప్రభాకర్ రెడ్డి తనకు స్నేహితుడు కావడం, అతడి వ్యవహార శైలి తెలియడంతో తాను రాజీవ్ శిరీషలను ఆయన వద్దకు తీసుకెళ్లానని శ్రవణ్ వివరించినట్లు తెలిసింది. ఎస్ఐ ప్రభాకర్ రెడ్డి ఇంట్లో రచ్చ కాకూడదని శిరీషను రాజీవ్ తీవ్రంగా కొట్టాడని, తాము ముగ్గురం ఎస్ఐ వద్దకు వస్తున్నట్లు కాపలాదారులు, హోంగార్డులకు కూడా తెలుసని శ్రవణ్ ఒప్పుకున్నట్లు సమాచారం. రాజీవ్ శిరీష మధ్య గొడవను పరిష్కరించేందుకు బంజారాహిల్స్ ఎస్ఐ హరీందర్ సమయం కావాలని కోరడంతో శ్రవణ్ వ్యూహాన్ని మార్చుకున్నట్టు విచారణలో గుర్తించారు. శిరీషను ఎలాగైనా వదిలించుకోవాలనుకుంటున్నట్లు రాజీవ్ చెప్పడంతో శ్రవణ్ మనసులో చెడు ఆలోచన వచ్చిందని పోలీసులు తెలుసుకున్నారు. ఈ క్రమంలోనే శ్రవణ్ ఎస్ఐ ప్రభాకర్ రెడ్డికి ఫోన్ చేసి శిరీష వస్తుందని, ఎలాగైనా అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని సూచించినట్టు సమాచారం. శ్రవణ్ ఫోన్ ద్వారా తెలిపిన విషయాల ఆధారంగా ముగ్గురికి మాంసాహారంతో ఎస్ఐ విందు భోజనం ఏర్పాటు చేశాడు. నలుగురు కలిసి మద్యం తాగుతున్నప్పుడు కావాలనే శిరీషకు మద్యం కాస్త ఎక్కువగా పోశారు. ఆమె మద్యం మత్తులో ఉండగా ధూమపానం నెపంతో తొలుత ముగ్గురు బయటకు వచ్చారు. రెండోసారి శ్రవణ్ సంకేతం ఇవ్వగానే ఎస్ఐ ప్రభాకర్ రెడ్డి వీరిద్దరినే బయటకు పంపించాడు. ఒంటరిగా ఉన్న శిరీషపై అత్యాచార యత్నం చేశాడు. మద్యం మత్తులో ఉన్న ఆమె తేరుకొని తీవ్రంగా ప్రతిస్పందించిందని శ్రవణ్ను విచారించి పోలీసులు తెలుసుకున్నట్లు సమాచారం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.